Hola everyone, అందరికీ నమస్తే. నేను మీ Mani. Welcome back to our channel MRK's world. ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ కానీ దోశ కానీ ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, దానికి సైడ్ డిష్ అన్నది టేస్టీగా ఉంది అంటే మన బ్రేక్ఫాస్ట్ అనేది ఇంకాస్త టేస్టీగా కంప్లీట్ అవుతుంది. సో లేట్ చేయకుండా let's start. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి తీసుకొని దీన్ని కాస్త రోస్ట్ చేస్తున్నానండి. ఒక 2 మినిట్స్ రోస్ట్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక కప్లోకి తీసుకొని ఇందులో ఒక కప్ వరకు వాటర్ వేసుకొని లమ్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. లమ్స్ లేకుండా కలుపుకున్నాక దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దీని మీద ప్యాన్ పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని మధ్య కట్ చేసిన ఒక 4 పచ్చిమిర్చి, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు అన్నీ లైట్గా సాట్ చేసుకొని ఇప్పుడు ఇందులో చిన్నగా తరిగిన 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం, ఒక 2 రెబ్బల కరివేపాకు వేసి ఇంకాస్త సాట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్లు చాప్ చేసిన ఆనియన్స్ని వేసుకోవాలి. ఇవి పూర్తిగా గోల్డెన్ కలర్ అవసరం లేదండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక చిన్న సైజ్ టమాటోని చాప్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటో అన్నది కాస్త మెత్తబడుతుంది కదా, అప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. ఒకసారి మిక్స్ చేశాక ఇప్పుడు ఇందులో ఒక 2 కప్పుల వరకు వాటర్ వేసుకొని వాటర్ కాస్త వేడెక్కాక మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా శనగపిండి వాటర్ కలిపి ఇప్పుడు దీన్ని ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడగా సాల్ట్ వేసుకొని మొత్తం అంతటా చక్కగా మిక్స్ అయ్యేలా కలుపుకొని ఇప్పుడు దీనిపైన ఒక లిడ్ పెట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని మీడియం టు లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఒక 8 to 10 minutes వరకు ఉంచితే సరిపోతుంది. మధ్య మధ్యలో అడుగు పట్టేయకుండా కాస్త కలుపుతూ ఉండాలి. కొంతమంది పల్చగా ఇష్టపడతారు, ఇంకొంతమంది చిక్కగా ఇష్టపడతారండి. ఇది మనం కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని మనకు తగ్గట్టుగా ఉంది అని అంటే ఇంకా ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇది ఒకసారి ఆఫ్ చేసిన తర్వాత కూడా చల్లారే కొద్దీ కాస్త చిక్కబడుతూ ఉంటుంది. మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చిందన్నాక ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు కొత్తిమీర వేసి ఇంకాస్త కలుపుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకుంటే సరి. చాలా సింపుల్గా శనగపిండితో తయారయ్యే రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ chutney ని మనం వేడి వేడిగా ఉండేటప్పుడు సర్వ్ చేసుకొని తింటేనే దీని పర్ఫెక్ట్ టేస్ట్ అనేది తెలుస్తుందండి. యాక్చువల్గా ఇడ్లీకి అయితే మేము కాస్త పలుచగా ఉండేటప్పుడే ఆఫ్ చేసేస్తామండి. అదే దోశకి అయితే ఈ chutney ఇంకాస్త చిక్కబడేంత వరకు ఉంచి అప్పుడు ఆఫ్ చేస్తాం. బట్ ఏదైనా సరే ఇది వేడి మీద ఉండేటప్పుడు తింటేనే దీని టేస్ట్ అన్నది. నచ్చితే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. Thanks for watching. Please do like, share, comment and subscribe for more videos.